Hi friends, welcome to Agriculture Today Telugu channel. ఈరోజు మనం బర్నికం గ్రామం, పరవాడ మండలం ఏరియా రాజుపేటలో ఉన్నామండి. సాధారణంగా పరవాడ అంటే కాలుష్యాన్ని వెదజల్లే ఫార్మాసిటికల్ కంపెనీస్నే గుర్తొస్తాయి. కానీ అదే మండలంలో చాలామంది రైతులు వ్యవసాయం చేస్తారని నాకు రీసెంట్గా తెలిసింది. కానీ నేను ఇక్కడికి వచ్చినాక తెలిసింది, ఇక్కడ పొల్యూషన్ ఉంటుంది, కానీ ఇక్కడ అంతకంటే ఎక్కువ గ్రీనరీ ఉందని, అదేవిధంగా బాగా వ్యవసాయం చేసే వ్యవసాయానికి పనికి వచ్చే నేలలు చాలా ఉన్నాయని, అదేవిధంగా వ్యవసాయం కూడా చాలా బాగా చేస్తున్నారు. సో మనం ఈరోజు అసలు ఇక్కడ ఏ విధంగా వ్యవసాయం చేస్తున్నారు, ఎక్కువగా ఏం పండిస్తున్నారు, ఎక్కడ మార్కెటింగ్ చేస్తారు అనే విషయాలను ఇక్కడ వ్యవసాయం చేస్తున్న ప్రసాద్ అనే యువ రైతుని అడిగి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఏ క్షణానైనా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా పేరు ప్రసాద్ అండి. ఇక్కడ యాక్చువల్గా బర్నికం గ్రామం, పరవాడ మండలం అండి. మాది తోటాడ గ్రామం. అయితే ఇక్కడ గతంలో ఈ యొక్క మా యొక్క జాగాలో ఇందులోని జీడి అండ్ మాడి ఉండేది. మామిడి జీడి కొంత ఆదాయం సరిగ్గా రావట్లేదు, ఇబ్బందులు పడుతున్నాం అనే ఉద్దేశంతో నాకున్న పరిజ్ఞానం కొంత ఆలోచనతో ఈ డ్రిప్ సిస్టమ్ అనేది ఈ స్టార్ట్ చేయడం జరిగింది. డ్రిప్ పెట్టి కేంద్ర ప్రభుత్వం ద్వారా సబ్సిడీ కూడా మంచి సబ్సిడీ వచ్చింది. ఆ సబ్సిడీతో ఈ మొత్తం మా 8 ఎకరాలు కూడా డ్రిప్ సిస్టమ్ ద్వారా పెట్టి ముందు ఏం వేద్దామని ఆలోచించాను. బీర అయితే మనకి 40 నుండి 45 రోజుల్లో మంచి క్రాప్ వస్తుందనే ఉద్దేశంతో ఈ బీరని వేయడం జరిగింది. మంచి ఆదాయం వస్తుంటుంది నాకు. ప్రతిరోజు కూడా నాకు ఇంచుమించుగా ఒక 1000 కేజీలు వెళ్తుంటుంది బీర. ఆ 1000 కేజీలు కూడా మేము దగ్గరలో ఉన్న ఈ యొక్క మార్కెట్కి కానీ లేకపోతే వైజాగ్లో ఉన్న మార్కెట్లు కూడా పంపించడం జరుగుతుంది. మంచి ఆదాయం వస్తుంది. మీరు కూడా ప్రయత్నించి ఒక సిస్టమేటిక్గా కానీ ఆ వ్యవసాయాన్ని వచ్చే విధంగా, ఆదాయం వచ్చే విధంగా మనం మలుచుకుంటే ఇంచుమించుగా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కూడా సరిపోడనే అనే ఉద్దేశంతో మీరు కూడా యువతంతా కూడా ఆలోచించి వ్యవసాయానికి మీరు ముందుగా మీ యొక్క పాత్రను పోషించి మంచి ఇంట్రెస్ట్గా ముందు వ్యవసాయం చేస్తే నిజంగా మనం ఈ మొక్కలతో కానీ లేదంటే వ్యవసాయం చేస్తే ఆరోగ్యం కూడా మనకు ఉంటుంది. ఆలోచించి యువతనందరినీ కూడా వ్యవసాయం వైపు మోటివేట్ అయ్యి వ్యవసాయాన్ని మీరు కాపాడితే ముందు ముందుకి కూడా మనం కంపల్సరీగా మంచి ఆరోగ్యమైన ఫుడ్ తింటాం, మంచి ఆరోగ్యమైన వాతావరణంలో ఉంటామని ఆశిస్తూ, ఇప్పుడు ప్రస్తుతం యువత ఎలా ఆలోచిస్తుందంటే ఈ వ్యవసాయం ఏముందిలే, మనం ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుందాం అనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఈ లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోతూ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా జీవితం 60 ఏళ్ళకే ముగిసిపోతుంది, ఏవో షుగర్లు బీపీలు అని. మీరు ఒకసారి వ్యవసాయం వైపు మీరు మలుచుకొని మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా పెంచుకుంటారని ఆశిస్తున్నాం. తర్వాత ప్రతి ఒక్కరికి కూడా లేఅవుట్లో ఎక్కడో దగ్గర ప్రతి ఒక్కరూ ఒక 5 సెంట్లో లేకపోతే 10 సెంట్లో జాగాని తీసుకోవడం జరుగుతుంది. దాన్ని అలాగా ఒక రాళ్ళు పాతేసి నామకాయ కవాస్తులాగా దాన్ని అలా పడిచేయడం ఏదో ఉంటుందిలే అని చెప్పి ఊరుకుంటున్నారు. కానీ మీరు అలా కాకుండా అక్కడ మామిడి మొక్కలు లేదంటే ఏదైనా మంచి ఫలం వచ్చేది, మీరు సీతాఫలం, మామిడి మొక్కలు, మామిడిలో కూడా బోల్డ్ అని ఉన్నాయి, అవన్నీ కూడా రామాఫలం ఇవన్నీ కూడా వేసుకుంటే మీరు సరదాగా కూడా ఇయర్లీ ఒక మీ యొక్క స్థలంలోకి వెళ్ళి ఒక మంచి పిక్నిక్ స్పాట్లా తయారు చేసుకుంటే చాలా ఆనందంగా మీకు అనిపిస్తుంది. ఒక మొక్కలతో మీరు ఒక మంచి రిలేషన్ కానీ మెయింటైన్ చేస్తే చాలా చాలా హ్యాపీగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. తర్వాత భారతదేశంలో మనం 140 కోట్ల జనాలు ఉన్నాం. అయితే ఈ జనాభాకి ముందు ముందుకి మనం ఫుడ్కి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉన్న దేశాల్లో చూస్తే ఆస్ట్రేలియా, అమెరికా దేశాల్లో చూస్తే అమెరికాలో 25 నుండి 30 కోట్లు ఉంటుంది, ఆస్ట్రేలియాలో ఒక 2 కోట్లు ఉన్న అలా కంట్రీలో చూస్తే వాళ్ళు తక్కువ జనాభే. మనం అలా కాదు, 140 కోట్ల జనాలు ఉన్నాం. కాబట్టి మనం ముందు ముందుకి ఈ యొక్క చెట్లను మనం పెంచుకొని ఈ విధంగా మంచి వ్యవసాయాన్ని వచ్చి ఆ మంచి ఆదాయంగా మలుచుకుంటే మనకు కూడా చాలా ఆనందంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ బీర్ని ప్రతిరోజు కూడా 15 కేజీలు ప్యాకింగ్లో మేము ప్యాకింగ్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ నుండి విశాఖపట్నంలో ఉన్న జ్ఞానపురం మార్కెట్ కానీ, అనకాపల్లిలో ఉన్న ఈ మార్కెట్కి కానీ వెళ్తుంటాయి ఇక్కడ నుండి బీర. ఈ బీర అదే కాకుండా కొన్ని సూపర్ మార్కెట్లు కూడా ఇక్కడ నుండే మేము డైలీగా వాళ్ళకి మేము 15 కేజీలు ప్యాకింగ్ చొప్పున మేము వేయడం జరుగుతుంది.
ఫ్రెండ్ చూసారు కదా, ప్రసాద్ అనే రైతు తన 8 ఎకరాల భూమిని డ్రిప్ సిస్టమ్ పద్ధతిలో ఎక్కువగా బీర సాగు చేస్తున్నారు. అయితే ఇక్కడ లాభ నష్టాలు అన్నవి కామన్. కానీ ఇతను చెప్పినట్లుగా యువత వ్యవసాయం వైపు మొగ్గు చూపాలి. వాటికి కొన్ని అవాంతరాలు ఉన్నాయి. కానీ యువత తలుచుకుంటే ఏదైనా చేయగలరని ప్రసాద్ గారిని చూసి అర్థం చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ప్రతి వ్యక్తి కూడా ఫ్యూచర్లో వ్యవసాయం గురించి ఆలోచించి ముందుకైతే తప్పకుండా రావాలి, వచ్చి తీరాల్సిందే. ఇదండి ఈరోజు Agriculture Today Telugu young farmer episode. ఎవరైతే ఈ వీడియో ఎంతవరకు చూసారో వారందరికీ ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ బట్ not least, రైతే దేశానికి వెన్నెముక. రైతుని కాపాడుకుందాం, భావితరాలకు బాటలు వేద్దాం.